వరలక్ష్మి వ్రతం సందర్భంగా నెల్లూరు జిల్లా కలువాయి మండలం బ్రాహ్మణపల్లి గ్రామం కల్లూరు గ్రామాలలో మహాలక్ష్మి అమ్మవారి గుడిలో సామూహిక కుంకుమార్చన పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా గ్రామంలోని మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కుంకుమ పూజ చేశారు. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా దర్శి వినయ్, సుజన, దేవిరెడ్డి నరసింహారెడ్డి, హైమావతి దంపతులు వ్యవహరించారు. అనంతరం అమ్మవారి సన్నిధానంలో అన్నదానం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండలంలోని అన్ని గ్రామాల నుండి మహిళలు భారీగా పాల్గొన్నారు. వరలక్ష్మి వ్రతం సందర్భంగా నెల్లూరు జిల్లా కలువాయి మండలం బ్రాహ్మణపల్లి గ్రామం కల్లూరు గ్రామాలలో మహాలక్ష్మి అమ్మవారి గుడిలో సామూహిక కుంకుమార్చన పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా గ్రామంలోని మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కుంకుమ పూజ చేశారు. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా దర్శి వినయ్, సుజన, దేవిరెడ్డి నరసింహారెడ్డి, హైమావతి దంపతులు వ్యవహరించారు. అనంతరం అమ్మవారి సన్నిధానంలో అన్నదానం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండలంలోని అన్ని గ్రామాల నుండి మహిళలు భారీగా పాల్గొన్నారు.
అట్టే ఉంటది.